చెప్పినట్లుగా సురేంద్ర గారు ఇలాంటి సంయుక్త సేవా సంస్థని స్థాపించడం, దానికి అందరూ చేయూతను అందించడం, చాలా దాంట్లో మేము కూడా పాలు పంచుకుని ఈరోజు పాలు పంచుకోవడం చాలా గర్వంగా ఉంది. పిల్లలు కూడా ఈ దీన్ని చాలా సద్వినియోగపరుచుకొని మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెద్దలందరికీ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దవారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు నా ఆశీస్సులు. సంయుక్త సేవా సంస్థ అనేటువంటి సంస్థను స్థాపించి పెద్దలు చెప్పినట్లు నరేంద్ర గారు, సురేంద్ర గారు చేసేటువంటి కార్యక్రమాన్ని అందరూ అభినందించాల్సిన విషయం. ఎంతోమంది దాతల దగ్గరికి వెళ్ళి కార్యక్రమాలు చేసేటువంటి సురేంద్ర గారు చేసే తపన్ని పిల్లలందరూ, ముఖ్యంగా దాతలిచ్చినటువంటి సహాయాన్ని అందిపుచ్చుకొని అందరూ కూడా మంచి స్థాయికి రావాలి. వాళ్ళు ఎందుకోసం ఇచ్చారు మనకి డబ్బులు?
ఎందుకోసం ఇచ్చారు డబ్బులు? వాళ్ళు చేసేటువంటి సాయాన్ని మనం గమనించుకొని చదువుకొని మంచిగా ఎదిగి మీరు కూడా ఒక స్థాయిలోకి వచ్చి మేము మేము కూడా ఈ సంస్థకి సహాయపడతాం అనేటువంటి భావనని మీలో తెచ్చుకొని అందరూ ఒక స్థాయికి రావాలి, అందరూ ఉద్యోగాలు తెచ్చుకోవాలి, అందరూ ఒక స్థాయికి ఎదగాలి. మీరు కూడా ఇలాంటి సంస్థలకి సాయం చేసేటువంటి స్థాయికి రావాలని ఈ సంయుక్త సేవా సంస్థని నడిపేటువంటి సురేంద్ర గారికి మరియు ఈ సంస్థకి చేయూతను అందించేటువంటి డాక్టర్ ఆనంద్ కుమార్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ సేవా సంస్థ తరఫున పిలిచినందుకు రమాదేవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, సురేంద్ర గారు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఇలాంటి బిడ్డలు ఎంతమందినో ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇటువంటి సంరక్షణ లేక ఉన్న పిల్లల్ని సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో అడాప్షన్ చేసుకొని వారి మంచి చెడులు, వారి విద్య మరియు వైద్యం వాళ్ళ ఇండ్ల దగ్గరే, వాళ్ళ బంధువుల ఇంటి దగ్గరే ఉంచి వారి పరిరక్షణ చూస్తున్న సంయుక్త సేవా సంస్థకి సహకరిస్తున్న అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సంయుక్త సేవా సంస్థ అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. టైలరింగ్, ఈరోజు బ్యూటీషియన్ కోర్సు కూడా చేస్తూ ఉన్నారు. వీటన్నిటికన్నా ముఖ్యంగా పేదవాళ్ళకి ఎవ్రీడే మంచి భోజనం పెట్టే కార్యక్రమం. మామూలు రోజుల్లో భోజనం పెట్టకుండా కరోనా టైంలో కూడా సంయుక్త సేవా సంస్థ అనేక మందికి భోజనం పెట్టడం, అదేవిధంగా రహదారుల్లో పాదచారులు వెళ్తున్న వాళ్ళందరికీ కూడా లారీలు ఆపి వాళ్ళకి భోజనాలు పెట్టడం జరిగింది. అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. వీటన్నిటికీ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ముఖ్య కారణం. సురేంద్రని మనస్ఫూర్తిగా అభినందించాలి అందరూ కూడా. అదేవిధంగా గర్భిణీ స్త్రీలని ఉచితంగా హాస్పిటల్ తీసుకెళ్ళడం, అనేక మందికి ఉచితంగా డాక్టర్ల దగ్గర మాట్లాడి వాళ్ళకి వైద్యం చేయించడం, అనేక విషయాల్లో ఈవెన్ పోలీసు వాళ్ళు కానీ, లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, వారికి సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ, ఎన్ఆర్ఐస్ కానీ అందరూ కూడా ఈరోజు సంయుక్త సేవా సంస్థ చేస్తున్న కార్యక్రమాలకి మద్దతుగా మేము ఉన్నాము అని ధైర్యం చెప్పి ఈ ఈ సంస్థని నడిపిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా సంయుక్త సేవా సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన డాక్టర్ గారు ఆనంద్ గారి అమ్మగారు రమాదేవి గారు రమాదేవి గారికి, అదేవిధంగా వారి సోదరి
నాగేశ్వరి.
నాగేశ్వరి గారికి, మనకందరికీ తెలుసు మన సంయుక్త సేవా సంస్థ సభ్యురాలు లక్ష్మీ మేడం గారికి, అదేవిధంగా వారి బంధువులు శ్రీనివాసులు గారికి, మన సంయుక్త కార్యక్రమాల్లో సేవా సంస్థ కార్యక్రమాల్లో రెగ్యులర్గా మనల్ని ఆశీర్వదిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఉన్న మన రిటైర్డ్ లెక్చరర్ ప్రసాదరావు గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వీళ్ళ బాగోగులు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలు ఇది నిరంతరం ఇలాగే కొనసాగు కొనసాగటం జరుగుతూ ఉంది. పిల్లల పిల్లలను ఎవరైతే చూస్తున్నారో మీరు పెద్ద అయిన తర్వాత కూడా ఇలాంటి పిల్లలకి సహాయపడాలని ఏవైతే మనం చూ వింటున్నారా పిల్లలు పెద్ద అయితే మీరు ఏమవుతారు, వీళ్ళందరూ చూస్తున్నారు కాబట్టి మీకు కూడా పట్టుదల ఉండాలి. బాగా చదివి పెద్ద అయ్యి మనం కూడా మాలాంటి మీలాంటి పిల్లలకి ఎవరి అమ్మగారిని కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మన సంయుక్త సేవా సంస్థకి మా సౌండ్ చేయండి మా కుటుంబాన్ని గురించి నిజంగా మిమ్మల్ని చూసి ఎవరిని ఇద్దరిని అడాప్షన్ చేసుకుంటున్నారా? ఇద్దరు పిల్లల్ని అడాప్షన్ చేసుకోవడం చాలా ధన్యవాదాలు డాక్టర్ గారికి. ప్రతి ఒక్క దాంట్లో కూడా డాక్టర్ ఆనంద్ కానీ, డాక్టర్ రవి గారు కానీ, ఆల్మోస్ట్ డాక్టర్స్ అందరూ, పద్మ పద్మజ మేడం కానీ, ఇంకా శ్రీధర్ డాక్టర్ కానీ, వీళ్ళందరూ డాక్టర్లు పెద్ద మనసుతోటి పిల్లల్ని మేము చదివిస్తాం. ఒక్కొక్క పిల్లల్ని అడాప్షన్ చేసుకోవడం, ఒక్కొక్కరు ఇద్దరిని అడాప్షన్ చేసుకోవడం, లాయర్లు అయితేనేమి, వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు సంయుక్త సేవా సంస్థ తరఫున. ఎవరైనా సరే మనం ఇది సహాయం మనం మనం మనిషిని మనం ఖచ్చితంగా మనం సహాయం చేయాలా, అలాంటి ఆలోచనలు ప్రతి ఒక్కరికి రావాలా. చదువుకున్న మన కావలిలోనే ఆ సంస్కృతి ఉంది, మిగతా ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే వస్తుంది. అరే మనం కూడా ఏదన్నా ప్రజలకి సేవ చేయాలనే ఒక ఆలోచన, చదువుకున్న విద్యార్థికులు డాక్టర్ వృత్తిలోనే సేవ చేస్తూ, లాయర్ వృత్తిలోనే సేవ చేస్తూ, పోలీస్ వృత్తిలో సేవ చేస్తూ మనకు సహకరించడం చిన్న విషయం కాదు. వారందరికీ కూడా సంయుక్త సేవా సంస్థ ఎప్పుడు రుణపడి ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సురేంద్ర, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న గంగపట్నం సురేంద్రని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలు రమాదేవి మేడం గారు, శ్రీనివాసులు గారు, ఇతర మేడం గారు అందరికీ కూడా ఆశీస్సులు. మరి సంయుక్త సేవా సంస్థలో ఇప్పుడు ఉన్నటువంటి మనకు బిడ్డలందరికీ కూడా మంగళాశాసనం చేస్తున్నాం. సంయుక్త సేవా సంస్థ పేరులోనే సంయుక్త పక్కన పెడితే సేవ, సంయుక్త కింద ఇంటర్లింక్ అంటే అన్ని రంగాల్లో కూడా ఉండేటువంటి బాధితులు సహాయం చేస్తాము ఓవర్. తర్వాత ప్రధానంగా ఆకలి, ఇందాక మన సార్ చెప్పుకున్నారు, ప్రసన్నాంజలి చెప్పిన తర్వాత ఎవరు మాట వీల్లేదు, ఇంకా మిగలదు. అయితే కూడా ప్రధానంగా కరోనా టైంలో ప్రతి వ్యక్తి కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చేటువంటి భయా భయాత్కరమైనటువంటి వాతావరణంలో కూడా ధైర్యంగా తెగించి దాతలకి స్పెండ్ రెస్పాండ్ అయినారు. మన సంయుక్త సేవా సభ్యులందరూ కూడా కలిసికట్టుగా మరి తిండి గింజలు తీసుకొచ్చి ఆహార పదార్థాలు వండి వార్చి ప్యాకెట్ చేసేసి తీసుకెళ్ళేసేసి రోడ్డు మీద ఉన్నటువంటి ప్రయాణం చేసేటువంటి బాటసార్లు కానివ్వండి, లారీ డ్రైవర్స్ కానివ్వండి, ఇతర వర్కర్స్ ఎవరైనా సరే వాళ్లకు ఆహార పదార్థాలు అందించి చేసినటువంటి సేవను దానికి నభూతో నభవిష్యతి అని చెప్పాలి. ఇది యొక్క ఈ రకంగా సప్లై చేశారంటే సురేంద్ర ద్వారా ఈ సంస్థలో ఉండేటువంటి డాక్టర్స్, ఇంత సార్ చెప్పుకున్నారు, సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడు ఆశీర్వదిస్తాడని చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. తర్వాత ఏమి ఆదరణ లేకుండా ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా సంయుక్త సేవ చెప్పాను నేను, ఈ పని చేస్తుంది, ఆ పని చేస్తుంది, ఆ పని చెప్పింది కాదు, అన్ని రంగాలు ఇందులో అందులో ఎందెందు వీరు అందందు కలడు అనే రకంగా అన్ని రంగాల్లో కూడా సామాజిక సేవ చేయాలి అనే సంకల్పం గట్టిగా ఉంది. దీంట్లో భాగం ఈరోజు కొంతమంది బిడ్డలను ఎవరైతే ఆదరణకు గురై నిరాదరణకు గురైనారో వాళ్ళందరినీ కూడా దగ్గర అప్పులు చేసుకొని వాళ్ళ విద్య వైద్య రంగాలలో ఇతోధికమైన సహాయం అందిస్తూ ఉన్నారు. ఇది చాలా చాలా గొప్ప విషయం. మరి ఇక్కడ కూర్చున్నటువంటి బిడ్డలు రేపు పొద్దున డాక్టర్స్ గానో, ఇంజనీర్స్ గానో, కలెక్టర్స్ గానో, ఒక లాయర్ గానో కలలు కనండి, కలలు సహకారం చేసుకోండి అని మన అబ్దుల్ కలాం చెప్పినట్టుగానే ఈ మొక్కలే రేపు పొద్దున మహావృక్షాలు అయ్యేది. దానికి సంయుక్త సేవా సంస్థ ఎంతో సంతోషపడి చెప్పచ్చు. నెక్స్ట్ ప్రధానంగా తిండి బట్ట నివాసానికి నోచుకోకుండా బాధపడేటువంటి బాధితులను కూడా సంయుక్త సేవాస్థంలో వదాన్యులు అందరూ కూడా హక్కును చేర్చుకొని ఈరోజు మీకు తాత్కాలికం ఏం చేయాలంటే ఈ రకంగా ఉన్నటువంటి రైస్, బియ్యం కానీ, ఉప్పు, పప్పు, చింతపండు అన్నీ కూడా మరి పొయ్యి కిందికి పొయ్యి మీదికి, ముఖ్యంగా ప్రధానంగా పొయ్యి మీదికి కావాల్సినటువంటి నిత్య జీవిత వస్తువులను మరి వదాన్యులు అందరూ ముందుకొచ్చి మేమున్నాం సార్, మీరు పని చేయండి, మేము సహాయం చేస్తాం ముందుకొచ్చి ఆ బాధితులను అన్నమో రామచంద్ర అని అలమటించేటువంటి బాధితుల దగ్గర అప్పులు చేసుకొని సంయుక్త సేవా సంస్థ వదాన్య సహాయం తీసుకొని వాళ్ళ ద్వారా వారధిగా ఉండి మరి బాధితులకు, ఆర్తులకు ఎవరైతే బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు గ్రాసరీస్ అంటే నిత్య జీవితంలో బియ్యము, ఉప్పు, పప్పు అన్ని కూడా సప్లై చేస్తున్నది. ఇది ప్రధానంగా చాలా చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. సంయుక్త సేవ సేవా సంస్థ చేసే పనులను మనిషి బతకు చచ్చిపోకుండా బతకాలంటే ఏం కావాలా? తిండి కావాలి, బట్టలు లేక బ అలాగే రాబోయే రోజుల్లో కూడా ఈ బెడ్ ఈ చిన్నారులు బాగా చదువుకోవాలంటే ఏం కావాలి? ఫస్ట్ మొట్టమొదటిసారిగా డబ్బులు కావాలి మనకు. మరి రోజు రూపాయలు ఇవ్వాలి మనం. అందరూ వదాన్యులు పెద్దలందరూ ముందుకు వచ్చేసేసి కొన్ని వేల రూపాయలు ఈ బిడ్డల పేరుతో డిపాజిట్ చేసి కొన్ని వేల రూపాయలు డిపాజిట్ చేసేసి వచ్చే వడ్డీని ఖర్చు పెట్టేసేసి వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను అన్న అవునన్నా కాదన్నా కూడా ఈ ఊళ్ళో ఉన్న ఢిల్లీలో ఉన్నా కూడా ఇబ్బంది జరగకుండా ఉద్దేశంతో లంసంగా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ వడ్డీని తీసుకొచ్చి ఆ బిడ్డలకు ఖర్చు పెట్టే విధానానికి రూపకల్పన చేసేటువంటి రూపశిల్పిలకు అందరికీ కూడా నేను మన మనపూర్వకంగా ఆశీర్వచనం చేస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజు ఎన్నో చేస్తారని చేస్తుందని విశ్వసిస్తున్నాను. ఇంకా ఈ యొక్క పిలుపుని అందుకొని దాతలు ఎంతో మంది ఉన్నారు, కావాలి పట్టణమే కాదు చుట్టుపక్కల కాదు, మరి అమెరికా నుంచి కూడా ఎంతో మంది గమనిస్తున్నారు, లైవ్లో ఉన్నది కాబట్టి ఇంకా రెస్పాండ్ అయ్యి ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారా మన పెళ్లి రోజు అలాగే మన పుట్టినరోజు పండుగ ఈ వేడుకలు కూడా సంయుక్త సేవా సంస్థలకు అవకాశం ఇచ్చినట్లయితే మూడు పూలు ఆరు కాయలు విరాజిల్లేటట్టుగా మీ పుట్టినరోజు పండుగలను పెళ్లి రోజులను చక్కగా సమర్థవంతంగా నిర్వహించగలదని చెప్తున్నాను. మీరు కూడా పెద్దలందరూ కూడా వదాన్యులందరూ కూడా దాతలందరూ కూడా రెస్పాండ్ అవుతా విశేష అందరికీ కూడా మంగళాశాసనం చేస్తున్నాను. Thank you so.